Rashmika, to present the lucky winner Vardhan, who played Pushpa to Mega Quiz Contest on Fanism.com and won a brand new TVS Rider bike. Inviting Vardhan on stage, please. Rashmika, to please present. You are the winner. Ra. Okay. <laughs> May we request Rashmika to please present to the winner, Vardhan. కంగ్రాచులేషన్స్ వర్ధన్ జస్ట్ లైక్ వర్ధన్ యూట్యూబ్ బైక్ బై సింప్లీ షోయింగ్ యువర్ ఫ్యానిజం ఆన్ డబ్ల్యూ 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 డాట్ ఫ్యాని డాట్ కామ్ శ్రీవల్లి మాట్లాడు హాయ్ అండి మీరు ఎలా ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బాగున్నాను ఓకే ఇక్కడ మిమ్మల్ని ఏం అడగట్లేదు మేము మీరు చెన్నైలో చాలా చెప్పారు దాని గురించి మాట్లాడును ఫస్ట్ అది అక్కడ వెళ్ళిపోయింది ఇక్కడ మాట్లాడండి హాయ్ అండి బాగున్నారా అందరూ చాలా చిల్లైతున్నారు అసలు మీ ఎనర్జీ అసలు ఎక్కడెక్కడో ఎలగలకు ఉంది నేనైతే మీ ఎనర్జీ తీసుకొని చాలా ఎంజాయ్ చేస్తున్నా థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఓకే ఇప్పుడైతే ఒక మ్యాటర్ చెప్పనా నేను అందరం ప్రమోషన్ ఎక్కడెక్కో ఎక్కడో వెళ్ళినాం కానీ నేను టీమ్ గురించి ఎక్కడ చాలా ఎక్కువ మాట్లాడలేదు సో ఈరోజు కొంచెం టైం తీసుకొని అందరి గురించి మాట్లాడాలి అని ప్రిపేర్ అయ్యి వచ్చిన ఓకేనా మీకు ఓకేనా బా ఎంత బాగున్నారా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఓకే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ స్టార్ట్ చేయాలి నేను కొంచెం ఆలోచించాలి ఐ లవ్ యూ టూ కానీ ఐ లవ్ యూ ఓకే సో పుష్ప వన్ చేసేటప్పుడు నాకు మైండ్లో ఒక్కటే ఉండిపోయింది అసలు పుష్ప టూ పర్ఫార్మెన్స్ ఇస్తే అదిరిపోవాలి అని నా నేను నిజంగా చెప్తున్నా నా హార్డ్ వర్క్ మొత్తం పెట్టేసి సుక్కు సార్ డైరెక్షన్లో అసలు నేను సెరెండర్ అయిపోయినా బన్నీ సార్తో నేను అసలు బన్నీ సార్ ఫుల్గా ట్రస్ట్ చేసి ఫుల్ సెరెండర్ అయిపోయినా ఈరోజు ఏమైనా పర్ఫార్మెన్స్ చూస్తున్నారంటే ఇట్స్ ఆల్ బికాజ్ ఆఫ్ సుక్కు సార్ అండ్ బన్నీ సార్ సో థ్యాంక్ యూ సుక్కు సార్ మీరు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సుక్కు సార్ చాలా షై ఉంటారు చాలా సైలెంట్ ఉంటారు ఓకే ఫస్ట్ హాఫ్లో ఎలా మాట్లాడాలి ఎలా ఎలా డౌట్స్ అడగాలి అది ఇది అనుకున్నా కానీ పుష్ప టూ అయ్యేటప్పుడు ఎంత కంఫర్టబుల్ అయిపోయినా అంటే అసలు ఏం డౌట్స్ లేకుండా కూడా వెళ్ళి కూర్చొని మాట్లాడడమే అంత కంఫర్టబుల్ అయినా సో నాకేంటంటే సార్తో ఎంత కంఫర్టబుల్ ఉందంటే అసలు సార్ ఒక్కసారి ఇంకొకసారి ఒక ఆపర్చునిటీ దొరికితే అసలు అని ప్లాన్ చేసేసా సో అదొకటే అండి సుక్కు సార్ అంటే నాకు సార్ ఆర్ ద బెస్ట్ వీ లవ్ యూ సార్ వీ లవ్ యూ ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అని మనకు తెలుసు ఈ ఫిల్మ్ రిలీజ్ అయ్యి అసలు మీరు శ్రీలీలో చెప్పినట్టు బార్డర్స్ క్రాస్ చేస్తున్నారు ఇప్పుడు కంట్రీస్ క్రాస్ చేసి ఇంటర్నేషనల్ అయిపోవాలి అని ఒక కోరిక ఉంది సో ఐ రియర్లీ విష్ స్వామి ప్లీజ్ స్వామి మేక్ ఇట్ హ్యాపీన్ స్వామి ప్లీజ్ స్వామి ఆయన ఇంకొకటి చెప్పాలండి అసలు మైత్రి మూవీ మేకర్స్ నా హోమ్ గ్రౌండ్ లాగా అయిపోయారు అసలు చాలా ఫిల్మ్స్ చాలా ఫిల్మ్స్ మైత్రి మైత్రి బ్యానర్లు చేస్తుంటా చాలా ఫిల్మ్స్ చేయాలని అన్ లైక్ నాకు ఒక విష్ ఉంది సార్ మిమ్మల్ని ఎంత ఇరిటేట్ చేసినా కూడా మీతో ఇంకా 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 పని చేయాలని ఉంది సో ఐ హోప్ ఐ గెట్ టు వర్క్ విత్ మెనీ టైమ్స్ కానీ ఈ ఫిల్మ్ రిలీజ్ అయ్యి మీరు చాలా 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 డబ్బులు చేసుకోవాలి అని నా ఆశ ఆల్ ది బెస్ట్ సార్ ఓకే కూబా సార్ ఏంట్రా ఇంకా చాలా స్పీచ్ ఉంది ఇంకా చాలా ఉంది Kuba, sir. Sir, every every visual, every screen, everything that you show on screen, you use all the colors and everything looks like a painting. You create you have created painting in Pushpa. Thank you so much for making us look the way we did. Thank you for having all the patience and thank you for having that. Ambition and the zid to just do what you have done for five years. Yeah, let's party later. <laughs> party later. Okay, wait, ra, wait. I am <laughs> And the crew, crew of Pushpa, guys. Asalu hats off from you. Five years. Asalu miru pani chesi. Okaanta ambition petkoni. Anta anta power. Anta energy petkoni. Miru. Praveen, all of you guys, really, thank you. First day, Kalsita I was like, I promise you I work hard, but I hope with Pushpa 2 I've made you proud. The whole camera department, costume department, direction department, set department, light department, I love you guys. You've been such amazing people. Thank you. DSP Garu, what's అక్కడ ఉన్న హాయ్ అసలు మీరు సుక్కు సన్నీ కాంబినేషన్లో బ్లాక్ బస్టర్ ఇస్తున్నారు ఇప్పుడు మనం నేను కూడా వచ్చేసిన మన కాంబినేషన్ వస్తుంది అంటే బోక్ బ్లాక్ బస్టర్ సిచ్యువేషన్ అయ్యేటట్టు ఉంది థ్యాంక్ యూ అండి ఐ లవ్ యూ లీలా గారు ఏంటండి మీరు అసలు ఏం చేశారండి అక్కడ కిసిక్ ఫుల్ ఫుల్ కిసిక్ అయిపోయింది దిల్లో ఫుల్ కిసిక్ అయిపోయింది ఐ లవ్ యూ రా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ అ పార్ట్ ఆఫ్ దిస్ ఫ్యామిలీ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జస్ట్ బీయింగ్ యూ ఓకే వెయిట్ ఓకే వెయిట్ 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 ఇది నాకు టైం కావాలి గైస్ అల్లు అర్జున్ సార్ అల్లు అర్జున్ సార్ వాట్ షుడ్ ఐ సే what should i say thank you you i ha i'm short on words for you you are the icon star you are you have broken boundaries anywhere in the country i go to the only question is when is pushpatu coming and today it is coming and people are not ready for it i'm telling you it is wildfire internationally i hope it goes globally i hope it breaks all the records i hope it happens for you and Sukusa. i really really pray for this huh speak loudly pushpa all of you i'm telling pushpa to better break all the records okay it has to break all the records everywhere నేషనలీ ఇంటర్నేషనలీ ఎవ్రీవేర్ బికాస్ దాట్స్ హౌ బన్నీ సర్ అండ్ అల్వాజన్ సర్ ఇస్ వర్క్ ఐ రియలీ ప్రే ఫర్ ఇట్ స్వామి ప్లీజ్ మేక్ ఇట్ హ్యాపీన్ స్వామి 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 థ్యాంక్ యూ అండ్ లాస్ట్ లాస్ట్లీ ఐ లవ్ యూ మీరందరూ మీరందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా టైం అయిపోయింది మీతో మాట్లాడి కానీ నేను బన్నీ సార్కి ప్రామిస్ చేసిన దాట్ నేను నా టైం తీసుకొని ఇది నా మోమెంట్ అని సో ఐమ్ గోట్ ఫాలో దాట్ అండ్ ఐమ్ గోయింగ్ టు టెల్ యూ దాట్ చాలా టైం అయిపోయింది మీతో మాట్లాడి సో నాకు ఏం చెప్పాలంటే నేను ఈరోజు మీ వల్లనే ఈ స్టేజ్ పైన ఈ నా కరియర్లో ఇక్కడ రీచ్ అయిన నేషనల్ వెళ్తున్న నేను డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తున్నా కానీ అన్ని కారణం మీరే సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఆర్ మై గాడ్ ఆర్ మై ఎవ్రీథింగ్ మనమందరం ఇంత హార్డ్ వర్క్ చేసేది మీకోసమే సో థ్యాంక్ యూ అండ్ ఐ విల్ ఆల్వేస్ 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 లవ్ యూ యూ లవ్ మీ ఆర్ యూ హేట్ మీ దట్ ఈస్ యువర్ ప్రాబ్లమ్ ఐఎమ్ గోయింగ్ టు లవ్ యూ ఓకే థ్యాంక్ యూ ఓకే అయిపోయిందిరా చాలు చాలు ఇంకా ఓకేనా ఏమైంది డాన్సర్ ఏ నా వాళ్ళ ఒక్క you so love you me, too. We love, I love you, you. and alage entante the best thing is this thing Joseph, oh, sare, Did you pushpa see and Shriwali. oh my god it is amazing pushpa okka, and Shriwali is always here you'll see it in my clothes but it's always engraved in my heart engraved yes and Okasari ma audience kosam me fans kosam oka song please and here we have Shrivalli. Please! Oh, walk up!